Prematatvam ఛానల్కి స్వాగతం. జీవితంలో ఎంత ప్రతిబంధకాలు వచ్చినా మనలో నమ్మకం ఉంటే ఏదీ మనల్ని ఆపలేదు. నమ్మకం అనేది మనిషి చేతిలో ఉన్న గొప్ప ఆయుధం. ఎందుకంటే నమ్మకం ఉంటే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. నమ్మకం లేకుండా మనిషి అడుగు కూడా వేయలేడు. ఒక చిన్న పసిబిడ్డ తల్లిని నమ్మకపోతే ఆమె చేతుల్లో ప్రశాంతంగా నిద్రపోతాడా? అలాగే మనం కూడా జీవితాన్ని గెలవాలంటే ముందుగా మనపై నమ్మకం పెట్టుకోవాలి. నమ్మకం అంటే కేవలం మాట కాదు, అది మనలో శక్తిని నింపే ఇంధనం. మనకు మనం నమ్ముకుంటేనే ఇతరులు కూడా మన మీద నమ్మకం పెడతారు. వేల సార్లు విఫలమైన లైట్ బల్బ్ కనిపెట్టడానికి ఎడిసన్ ఆగలేదు. ఎందుకంటే అతనికి తనపై నమ్మకం ఉంది. సచిన్ టెండూల్కర్ ఎప్పటికీ వారి విజయ రహస్యం నమ్మకమే. మన జీవితంలో చాలాసార్లు మనల్ని మనమే తక్కువగా అంచనా వేస్తాం. నాకేమీ రాదు, నేను చేయలేను, మనల్ని మనమే వెనక్కి నెడతాం. కానీ గుర్తుంచుకోండి, మీరు నమ్మకం పెట్టుకున్నప్పుడు ప్రపంచమే మీ వెనుక నిలుస్తుంది. విజయం సాధించాలంటే మనలో మనకు నమ్మకం ఉండాలి. అది లేకపోతే మన ప్రతిభ వృధా అవుతుంది. గుర్తుంచుకోండి, నమ్మకం ఉంటే అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది. మన కలలు ఎంత పెద్దవైనా, మన దారిలో ఎంత అడ్డంకులు వచ్చినా మనపై మనకు నమ్మకం ఉంటే విజయాన్ని ఎవరూ ఆపలేరు. అందుకే నమ్మకాన్ని ఎప్పుడూ వదలవద్దు. మనసులో ధైర్యం ఉండాలి, ముందుకు సాగాలి, భవిష్యత్తు ప్రకాశిస్తుంది. ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.